శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వస్య రైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము 24వ సర్గము. గంగా సరయూనదుల సంగమప్రదేశమును గూర్చియు, మలద కరూశప్రదేశముల ఆవిర్భావమును గురించియు, అచట తాటక నివాసమును గూర్చియు విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు తెలుపుట. తతః ప్రభాతే విమలే కృత్వాహ్నికం అరిందమౌ విశ్వామిత్రం పురస్కృత్య నద్యాస్తీరముపాగతౌ. శత్రువులను పరిమార్చగల రామలక్ష్మణులు స్వచ్ఛమైన సూర్యకాంతులతో నిర్మలముగానున్న ప్రాతకాలమునందు సంధ్యోపాసనాది కార్యక్రమములను ముగించుకొనిన వారై విశ్వామిత్రుని అనుసరించుచు గంగానదీ తీరమునకు చేరిరి.
తే చ సర్వే మహాత్మానౌ మునయః సంసితవ్రతాః ఉపస్థాప్య శుభాం నావం విశ్వామిత్రం అధాబ్రువన్. వ్రతనిష్ఠాపరులును మహాత్ములును అయిన ఆ మునులు అందరును ఒక చక్కని నావను తెప్పించి విశ్వామిత్ర మహామునితో ఇట్లనిరి. ఆరోహతు భవాన్ నావం రాజపుత్ర పురస్కృతః అరిష్టం గచ్చ పంధానం మాభూత్ కాల విపర్యయః. ఓ మహాముని, ఈ రాజకుమారులను మీరును ఈ నావను అధిరోహింపుడు. కాల విలంబముగాకుండా శుభముగా సుఖముగా ప్రయాణము చేయుడు. విశ్వామిత్రస్తథేత్యుక్త్వా తాన్ ఋషీనభిపూజ్య చ తతార సహితస్తాభ్యాం సరితం సాగరంగమాం. విశ్వామిత్రుడు అట్లే అని పలికి సాదరముగా ఆ మునులను వీడ్కొనెను. అనంతరము అతడు రామలక్ష్మణులతో కూడి సాగరమున గలిసెడి గంగానదిని దాటెను. తతః శుశ్రావ వై శబ్దం అతి సంరంభవర్ధితం మధ్యమాగమ్య తోయస్య సహ రామః కనీయసా. అధ రామః సరిన్మధ్యే పప్రచ్ఛ మునిపుంగవం వారిణోభిద్యమానస్య కిమయం తుములో ధ్వనిః. నావ నది యొక్క మధ్య భాగమునకు చేరగానే అలల తాకిడికి చెలరేగిన ఒక మహాధ్వని రామలక్ష్మణులకు వినబడెను. అప్పుడు శ్రీరాముడు ఈ నదీ మధ్య భాగమున గంగా సరయూ నదుల జల తరంగముల ఘర్షణ వలన ఉత్పన్నమైన ఈ మహాధ్వనికి కారణమేమి అని విశ్వామిత్ర మహర్షిని అడిగెను. రాఘవస్య వచశ్రుత్వా కౌతూహల సమన్వితః కథయామాస ధర్మాత్మ తస్య శబ్దస్య నిశ్చయం. అంతట ధర్మాత్ముడైన విశ్వామిత్రుడు శ్రీరాముని మాటలను విని కుతూహలముతో ఆ శబ్దము యొక్క కారణమును తెలుపసాగెను. కైలాస పర్వతే రామ మనసా నిర్మితం సరః బ్రహ్మణా నరశార్దూల తేనేదం మానసం సరః. తస్మాత్ శుశ్రావ సరసః సాయోధ్యాముపగూహతే సరః ప్రవృత్తా సరయూః పుణ్యా బ్రహ్మ సరశ్చ్యుతా. తస్యాయమతులః శబ్దో జాహ్నవీం అభివర్తతే వారి సంక్షోభజో రామ ప్రణామం నియతః కురు. నరశ్రేష్ఠుడవైన ఓ రామ, బ్రహ్మదేవుడు కైలాస పర్వతమునందు తన మనస్సంకల్పముతో ఒక సరస్సును సృష్టించెను. ఆయన మనస్సు చేత నిర్మింపబడినది గాన ఇది మానస సరస్సు అను పేరుతో ప్రసిద్ధి వహించినది. దీనికి బ్రహ్మ సరస్సు అనియు పేరు. మానస సరస్సు నుండి బయలుదేరి అయోధ్యను కొంతవరకు చుట్టుకొని ప్రవహించుచున్నది ఈ సరయూ నది. సరస్సు నుండి పుట్టినది గాన దీనికి సరయూ నది అని పేరు వచ్చినది. బ్రహ్మ సరస్సు నుండి ఉద్భవించుట వలన ఇది ఎంతయు పవిత్రమైనది. ఈ సరయూ నది గంగానదిలో సంగమించునప్పుడు నీటి తరంగముల సంఘర్షణ వలన సాటిలేని ఈ మహాధ్వని కలిగినది. ఓ రామ, ఈ నదీద్వయ సంగమమునకు శ్రద్ధాదరములతో నమస్కరింపుము. తాభ్యాం తు తావుభౌ కృత్వా ప్రణామం అతిధార్మికౌ తీరం దక్షిణమాసాద్య జగ్మతుర్లఘువిక్రమౌ స వనం ఘోరసంకాశం దృష్ట్వా నృపవరాత్మజః అవిప్రహతమైక్ష్వాకః పప్రచ్ఛ మునిపుంగవం. ధర్మవర్తనులైన ఆ రామలక్ష్మణులు ఇరువురును ఆ రెండు నదుల సంగమమునకు నమస్కరించిరి. పిమ్మట గంగానది యొక్క దక్షిణ తీరమునకు చేరి వేగముగా ముందునకు నడువసాగిరి. ఇక్ష్వాకు వంశమున జన్మించిన శ్రీరామచంద్రుడు జనసంచారము లేని దట్టముగానున్న ఆ అడవిని గాంచి మునీశ్వరుని ఇట్లు ప్రశ్నించెను. అహో వనమిదం దుర్గం జిల్లికా గణనాదితం భైరవైః శ్వాపదైః పూర్ణం శకుంతైర్దారుణారుతైః నానాః ప్రకారైః శకునై వాస్యభిః భైరవస్వనైః సింహవ్యాఘ్రవరాహైశ్చ వారణైశ్చోపశోభితం దవాశ్వకర్ణకకుభైః బిల్వతిందుకపాటలైః సంకీర్ణం బదరీభిశ్చ కిన్వేతద్దారుణం వనం. అహో, ఈ అడవి చొరరానిదిగానున్నది, కీచురాళ్ల రొదలతో నిండినది, భయంకరములైన క్రూర మృగములతో వ్యాప్తమైనది, దారుణములైన భాసపక్షుల ధ్వనులతో ప్రతిధ్వనించుచున్నది. ఈ అరణ్యమునందు భయంకరముగా కూయుచున్న వివిధ పక్షులను, సింహ వ్యాఘ్ర వరాహములను, ఏనుగులను స్వేచ్ఛగా తిరుగుచున్నవి. చండ్ర నల్లమద్ది ఏరుమద్ది చెట్లతోడను, మారేడు వృక్షములతోనూ, తుమ్మి కలిగొట్టు చెట్లతోనూ, రేగు చెట్లతోడను సంకీర్ణమై భయంకరముగానున్న ఈ కాననము పేరేమి? తమువాచ మహాతేజ విశ్వామిత్రో మహామునిః శ్రూయతాం వత్స కాకుత్స యస్యైతద్దారుణం వనం ఏతౌ జనపదౌ స్ఫీతౌ పూర్వమాస్తాం నరోత్తమ మలదాశ్చ కరూశాశ్చ దేవనిర్మాణ నిర్మితౌ. మిక్కిలి తేజస్వి అయిన విశ్వామిత్ర మహాముని శ్రీరామునితో ఇట్లు పలికెను: నాయనా, ఈ కారడవి ఎవరిదో తెల్పెదను వినుము. ఓ నరోత్తమ, పూర్వకాలమున ఇచ్చట మలదము కరూసము అను రెండు దేశములు దేవనిర్మితములై ఉండెను. అవి ధనధాన్య సంపదలతో తులతూగుచు జనులతో కలకలలాడుచూ ఉండెను.
పురా వృత్రవధే రామమలేన సమభిప్లుతం క్షుధా చైవ సహస్రాక్షం బ్రహ్మహత్యా సమావిశత్. ఓ రామ, పూర్వము ఇంద్రుడు వృత్రాసురుని వధించిన కారణముగా ఆయనకు బ్రహ్మహత్యాపాతకము చుట్టుకొనెను. తత్ఫలితముగా అతడు అపవిత్రుడాయెను. ఆయనను ఆకలి దప్పులు బాధింపసాగెను. తమింద్రం స్నాపయన్ దేవా ఋషయశ్చ తపోధనాః కలశైః స్నాపయామాసుః మలం చాస్య ప్రమోచయన్. ఇహ భూమ్యాం మలం దత్వా దత్వా కారూసమేవ చ శరీరజం మహేంద్రస్య తతో హర్షం ప్రపేదిరే. దేవతలు తపోధనులైన ఋషులు ఇంద్రుని గంగా తీర్థోదకముల చేతను మంత్రపూతములైన కలశోదకముల చేతను స్నానము చేయించిరి. దాని వలన అతని అపవిత్రతయు ఆకలి బాధయు తొలగెను. దేవతలు ఋషులు ఈ ప్రదేశమునందు ఇంద్రుని శరీరమునకు ఏర్పడిన అశుచిత్వమును ఆయన ఆకలి బాధను పోగొట్టి మిక్కిలి ఆనందించిరి. నిర్మలో నిష్కరూషశ్చ శుచిరింద్రో యదాభవత్ దదౌ దేశస్య సుప్రీతో వరం ప్రభురనుత్తమం. ఇమౌ జనపదౌ స్ఫీతౌ ఖ్యాతిం లోకే గమిష్యతః మలదాశ్చ కరూశాశ్చ మమాంగమలధారిణౌ. అపవిత్రతయు ఆకలి బాధయు తొలగి శుచియగుటచే ఇంద్రుడు సంతసించి వెంటనే ఈ దేశమునకు అత్యుత్తమమైన ఒక వరమును ప్రసాదించెను. నా శరీర మాలిన్యములను గ్రహించిన ఈ రెండు ప్రదేశములు మలద కరూస అను పేర్లతో ఖ్యాతికెక్కి ధనధాన్య సంపదలతో తులతూగుచుండును. సాధు సాధ్వితి తం దేవాః పాకశాసనమబ్రువన్ దేవస్య పూజాం తాం దృష్ట్వా కృతాం శక్రేణ ధీమత. శక్తి సంపన్నుడైన ఇంద్రుడు ఆ దేశమునకు ఉత్తమ వరమునిచ్చి ఆదరించుటను పూజించుటను చూచి దేవతలెల్లరను ఆ ఇంద్రుని బాగుబాగు అని ప్రశంసించిరి. ఏతౌ జనపదౌ స్వీతౌ దీర్ఘకాలమరిందమ మలదాశ్చ కరూశాశ్చ ముదితౌ ధనధాన్యతః. ఓ శత్రు సంహారక రామ, మలద కరూస అను ఈ ప్రదేశములు ధనధాన్య సంపదలతో సంతోషముతో చిరకాలము వర్ధిల్లినవి. కస్య చిత్వధ కాలస్య యక్షీ వై కామరూపిణి బలం నాగసహస్రస్య ధారయంతి తదాహ్యభూత్. తాటకా నామ భద్రం తే భార్యా సుందస్య ధీమతః మారీచో రాక్షసః పుత్రో యస్యాః శక్ర పరాక్రమః. కొంతకాలము తర్వాత పుట్టినప్పుడే 1000 ఏనుగుల బలము గలదియు కామరూపిణియు అయిన తాటకాయను యక్షిని ఇచట వసించెను. ఆమె బలశాలి అయిన సుందుడు అనువానికి భార్య అయ్యెను. రామా, భయపడకుము, నీకు క్షేమమగును. ఆ తాటకకు మారీచుడు అను రాక్షసుడు పుత్రుడుగా కలిగెను. అతడు ఇంద్రుని అంతటి పరాక్రమశాలి.
వృత్రబాహుర్మహావీర్యో విపులాస్య తనుర్మహాన్ రాక్షసో భైరవాకారో నిత్యం త్రాసయతే ప్రజాః.
అతని బాహువులు బలిష్టములైనవి. అతడు మహావీరుడు. అతని శరీరము ముఖము విశాలములైనవి. భయంకరుడైన ఆ మహారాక్షసుడు నిరంతరము ప్రజలను బాధింపసాగెను.
ఇమౌ జనపదౌ నిత్యం వినాశయతి రాఘవ మలదాంశ్చ కరూసాంశ్చ తాటకా దుష్టచారిణి. సేయం పంథానమావార్య వసత్యర్ధయోజనే అత ఏవ చ గంతవ్యం తాటకాయా వనం యతః. స్వబాహుబలమాశ్రిత్య జహీమాం దుష్టచారిణీం మన్నియోగాదిమం దేశం కురు నిష్కంటకం పునః. నహి కశ్చిదిమం దేశం శక్నోత్యాగంతుమీదృశం యక్షిణ్యా ఘోరయా రామ ఉత్సాదితమసహ్యయా. ఏతత్ తే సర్వమాఖ్యాతం యథైతద్దారుణం వనం యక్ష్యా చోత్సాదితం సర్వం అద్యాపి న నివర్తతే.
ఓ రామా, దుర్మార్గులైన తాటక, మలద, కరూస అను ఈ రెండు జనపదములను నిత్యము ధ్వంసమునర్చుచున్నది. ఇచటికి 1.5 యోజనముల దూరమున ఆ తాటక ఈ దారిని ఆక్రమించి నివసించుచున్నది. కనుక ఆ తాటకా వనమున్న దారిననే మనము వెళ్ళవలెను. నా మాటను పాటించి నీ బాహుబలముతో దుర్మార్గురాలైన ఆ తాటకను వధింపుము. ఈ దేశమున మునుపటి వలె ఎట్టి ఉపద్రవములు లేకుండా చేయుము. సామాన్యులకు ఎదిరింప సాధ్యముగాని ఈ ఘోర రాక్షసి ధ్వంసమునర్చిన ఈ పుణ్యప్రదేశమునకు ఎవ్వరునూ రాజాలకున్నారు. కలకలలాడుచున్న ఈ దేశమును తాటక ధ్వంసము గావించిన తీరును, తత్ఫలితముగా ఇది నిర్జనముగా మారిన విధమును పూర్తిగా తెలిపితిని. ఆ తాటక ఇప్పటికీ ఈ అడవిని విడిచిపెట్టలేదు.
ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకే ఆదికావ్యే బాలకాండే చతుర్వింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు ఇది 24వ సర్గము సమాప్తము.